పోలీస్ కమిషనరేట్ పరిధిలో పోలీసులు మెరుపు నాకాబందీ నిర్వహించారు. నగరంలోని ఇరవై ప్రధాన కూడళ్ల వద్ద సుమారు నూట యాభై మంది పోలీసులు ఈ తనిఖీలు చేపట్టారు. డ్రంక్ అండ్ డ్రైవ్తో టెస్టుతో పాటుగా నంబర్ ప్లేట్లు లేని వాహనాలు, నంబర్ ప్లేట్లు ట్యాంపరింగ్ చేసిన వాహనాలు, minor driving, triple riding, wrong route drive చేసిన, సరైన ధ్రువపత్రాలు లేని వాహనాలను గుర్తించి సీజ్ చేశారు. వాహనదారులు తప్పనిసరిగా ట్రాఫిక్ నిబంధనలు పాటించి పోలీసులకు సహకరించాలని సీపీ గౌస్ ఆలం కోరారు.